జీవం కలిగిన యేసు జీవాధిపతి
యేసయ్యా.
ఈ సమయమందు నీ సన్నిధి దయచేయండి. అన్ని నామముల కన్నా పైనామం కలిగిన వాడా నీకు స్తుతులు.
స్తోత్రం, స్తోత్రం.
ఈ సమయమందు నాయన నీకు స్తుతులు స్తుతులు. ఈ సెప్టెంబర్ నెలలో మొదటి వారంలో మొదటి పునరుత్థాన దినములో మీరు మమ్మల్ని నడిపించారు స్వామి.
స్తోత్రం. వందనాలయ్యా.
అయా నీకు స్తుతులు ప్రభువా. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది ప్రభువా.
అవునయ్యా.
అయా యేసు నాయన మమ్మల్ని జీవముతో ఉంచావు కాబట్టి
తండ్రి.
యేసయ్యా.
ఆయన మేము నిన్ను స్తుతించాలి ప్రభువా. అయా నీకు స్తుతులు ప్రభువా. నీ బిడ్డలు నిన్ను ప్రేమించి వచ్చినటువంటి నీ బిడ్డలను జ్ఞాపకం చేసి దీవించి ఆశీర్వదించండి. మీకు తోడుకొచ్చిన నా ప్రజలను బట్టి స్తోత్రం. ఇంకా రావాల్సిన వారిని యేసుక్రీస్తు నామంలో త్వరపెట్టి తీసుకురండి ఆయన.
హల్లెలూయా.
ఈ ఆరాధన మొదటి నిమిషం నుంచి ఆఖరి నిమిషం వరకు మీ అధ్యక్షతల ఆరాధన జరిగించండి.
జరిగించే.
నీ నామములకే మహిమ తెచ్చుకోండి ప్రభువా.
హల్లెలూయా.
అయా యేసు నీకు స్తోత్రము నాయన.
స్తోత్రాలు.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గము ప్రభు.
ఆమేన్.
అయా నాయనా నీకు స్తోత్రం ప్రభు. యథార్థమైనటువంటి నీ మార్గములు మీరు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
ఆమేన్.
అయా నీకు స్తుతులు ప్రభు. ఈ ఆరాధన నీ హస్తాలకు అప్పచెబుతున్నాం.
ఆమేన్.
మొదటి నిమిషం నుంచి ఆఖరి నిమిషం వరకు మీ అధ్యక్షతల ఆరాధన జరిగించండి.
తండ్రి.
నీ నామమునకు మాత్రమే మహిమ తెచ్చుకోండి.
మహిమ తెచ్చుకో.
అయా తండ్రి నీకు స్తుతులు ప్రభా. నీ దాసుని నిలవబెట్టి సంఘానికి కావాల్సిన వర్తమానం దయచేయండి నాయన.
అవునయ్యా.
వాక్యానుసారంగా మేము జీవించటకు సహాయం చేయండి.
అవునయ్యా.
మీరు మా మధ్యలో సంచారము చేయండి నాయన. నీ దాసు నోటికి నువ్వు బూరగా ఉండండి.
అవునయ్యా.
అయా వస్తున్న ప్రజలందరూ మీరు మాట్లాడండి.
ఆమేన్. అవునయ్యా.
అయా తండ్రి ప్రతి ఒక్కరికి వినగల చెవులు గ్రహించగల హృదయం దయచేయండి.
అవునయ్యా. స్తోత్రం. అవునానా.
వాక్యానుసారంగా మేము జీవించుటకు సహాయం చేయండి.
తండ్రి.
అయా నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించును.
అవునానా.
నీ వాక్యము మా త్రోవకు వెలుగై ఉన్నది.
తండ్రి.
అయా నీ వాక్యము నాయన ప్రభా మా పాదములకు దీపము ప్రభా.
అవునానా.
అయా నాయనా తండ్రి నీకు స్తోత్రం ప్రభా. అయా నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించును తండ్రి.
ఆమేన్.
అయా సహాయం చేయవా ప్రభా.
అవునానా.
అయా యవనుడు యవనులు ప్రభా దేని వల్ల నాయనా ప్రభా వారి నడతలు నాయనా సరిచేసుకుందరు నీ వాక్యమును బట్టే కదా ప్రభా.
అవును తండ్రి.
ఆమేన్.
అయా యేసయ్యా నీకు స్తోత్రం. వాక్యము చదువుట ఎందు బట్టే కదా ప్రభా.
అవునయ్యా.
అయా సహాయము చేయి నాయన. అయా కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయా తండ్రి నాయన దావీదు చెప్తున్నాడు, నిర్దోష మార్గములో నడిపించుటకు నాయన అయా తండ్రి నాయన ఎలాంటి దురాభిమాన పాపములో మేము పడకుండా నీ సేవకును ఆపుము అని కీర్తనకారుడు
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేశాడు ప్రభా.
అవును తండ్రి.
కృప చూపించండి నాయన. అయా తండ్రి నిర్దోష మార్గంలో నడిచేవారు నాకు పరిచారకులు అవుతారని లేఖనం చెప్తుంది ప్రభా.
ఆమేన్.
కృప చూపించండి.
హల్లెలూయా.
నువ్వు మా మధ్యలో సంచారం చేయండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి.
ఆశీర్వదించు.
మీరు తోడుకొచ్చిన నీ బిడ్డలను బట్టి స్తోత్రం. ఇంకా రావాల్సిన వారిని యేసుక్రీస్తు నామంలో త్వరపెట్టి తీసుకురండి. ఏ సమయం మందు ప్రభా నీ గాయపడిన హస్తం మాకు తోడుగా ఉంచండి.
నీ హస్తం మాకు తోడుగా రమ్మని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. లోకంలో వెలుగుండెను, అది అందరినీ వెలిగించును, కానీ చీకటి దాన్ని గ్రహింపకున్నదని లేఖనం చెప్తుంది ప్రభు. అయా యేసు సహాయం చేయి నాయన. లోకంలో వెలుగుంది అయా నాయన, ప్రతి ఒక్కరు అది గ్రహించడానికి సహాయం చేయి అయా. వారిలో ఉన్న చీకటి ఉండటం వల్ల, ఆ చీకటిని నాయన చీకటి ఉండటం వల్ల వెలుగు నాయన గ్రహింపలేకపోతుంది ప్రభు. అయా గ్రహించేటువంటి శక్తి ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయి తండ్రి. ఈ సమయం మందు మీ సన్నిధి దయచేయండి, కృప చూపించండి. ఈ సమయం మందు పైనుంచి వచ్చే శక్తితో మీరు మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో మీరు మమ్మల్ని నింపండి అయా. నీకు స్తోత్రం ప్రభువా. ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన మీరు మాకు దయచేయండి అయా. యేసు నీకు స్తోత్రం ప్రభువా. ఒక్కొక్కరిపై ఒక్కొక్కరిపై నీ ఆత్మను ప్రభు కుమ్మరించండి. ఈ పగటి పూట ప్రభువా అయా నీ అభిషేకం మాపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాని జన్మిస్తేనే గాని పరలోక రాజ్యము వెళ్ళరంటున్నారు ప్రభువా. అయా ఆత్మ మూలముగా నాయన, నీటి మూలముగా ఆత్మ మూలముగా మేము జన్మించే వారముగా ఉండుటకు సహాయం చేయండి, కృప చూపించండి. ఈ సమయం అందు నీ సన్నిధి దయచేయమని ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. అస్వస్థ ఉన్న వారిని స్వస్థపరచండి, బలహీనులకు బలాభివృద్ధి కలగ చేయండి అయా. ప్రతి ఒక్కరిని నాయన నీ కృపలో భద్రపరచండి అయ్యా. యేసు నీకు స్తోత్రం. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు విడిపించమని, కృప చూపించమని ఈ సమయం ఈ సన్నిధి మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి.